హాయ్ అండి, అందరికీ నమస్కారం. గత స్మృతులు ఛానల్లో నిన్న యదార్థ సంఘటన పార్ట్ వన్ విన్నాం కదా. ఆ భార్యకి ఆ భర్త ఏం సమాధానం ఇచ్చాడో ఈరోజు పార్ట్ టూలో చూద్దాం. అది రాయలసీమ గడ్డ, అందులోనూ అది రాయలసీమ నడిబొడ్డుగా ఉన్న కడప జిల్లా. ఆ రోజు శుక్రవారం, ఫిబ్రవరి పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సాయంకాల సమయంలో మా అమ్మ పురిటి నొప్పులతో బాధపడుతోంది అని చెప్తున్నాడు ఆ భార్యతో ఆ భర్త. సరిగ్గా ఆరు గంటల సమయం అనుకుంటాను. ఆ సమయంలో నేను పుట్టానట. పుట్టగానే మా అమ్మ నన్ను చూసి ఎంతో మురిసిపోయింది. నేను పుట్టినప్పుడు చాలా తెల్లగా ఉన్నానని, చూడటానికి బాగున్నానని, కానీ నేను ఎంతసేపటికి కళ్ళు తెరవటం లేదు. అలా కాసేపు నేను కళ్ళు తెరుస్తానేమో అని అమ్మ వేచి చూసింది. కానీ నేను ఎంతసేపటికి కళ్ళు తెరవకపోవడంతో అమ్మే నా కళ్ళకు ఈ లోకాన్ని చూపించాలనే తాపత్రయంతో నా కళ్ళను తెరిచి చూసి ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యింది. అసలు నా కళ్ళలో కనీసం కనుగుడ్లు కూడా అమ్మకి కనిపించలేదు. అమ్మ చాలా బాధపడింది. అప్పుడు భార్య భర్తని ఇలా అడిగింది, ప్రేమించు సినిమాలో మాదిరిగా నిన్ను పుట్టగానే మీ అమ్మ వదిలేసిందా ఏమిటి? తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వచ్చే ఎపిసోడ్ వరకు వేచి ఉండగలరు. ఇది మీకు నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇది నిజంగా జరిగిన ఒక సంఘటన ఆధారంగా మేము రాస్తున్నాము. తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.